Welcome to G K media. దిండి మండల కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో సోమవారం రోజు ధరణి స్థానంలో కొత్త భూమి హక్కుల రికార్డుల కోసం రాష్ట్ర ప్రభుత్వం భారతీ చట్టాన్ని తీసుకురావడం జరిగిందని నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. మండల కేంద్రంలోని వివిధ గ్రామ పంచాయతీల రైతులతో ఈ భూభారతి చట్టం గురించి రైతులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా రైతులతో మాట్లాడుతూ భూభారతి చట్టంపై నూతన విధి విధానాల గురించి వివరించారు. ధరణి పోర్టల్లో లేని అనేక సమస్యలకు పరిష్కారం భూభారతి చట్టం ద్వారా పొందవచ్చన్నారు. జూన్ రెండు నుంచి ఆన్లైన్లో భూభారతి చట్టం పోర్టల్ పనిచేస్తుందన్నారు. భూములకు సంబంధించిన సమస్యలను పరిష్కరించడానికి ఇంతకు ముందు రైతులు ఆఫీసర్ల దగ్గరికి పోవడం జరిగేది, కానీ చట్టం ద్వారా ఆఫీసర్లే రైతుల వద్దకు వెళ్లి సమస్యలను పరిష్కరిస్తారని పేర్కొన్నారు. ప్రతి సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటిన భూభారతి చట్టంలోని రికార్డులను అప్డేట్ చేయడం జరుగుతుందని తెలిపారు. సాదా బైనామాకు సంబంధించిన అన్ని వివరాలను భూభారతి చట్టంలో పొందుపరచడం జరిగిందని, భూభారతి చట్టం ద్వారా రైతులకు సంబంధించిన భూముల విషయాలపై చట్టం పారదర్శకంగా పనిచేస్తుందని ఆమె తెలిపారు. ఈ భూభారతి చట్టం ద్వారా అన్ని వర్గాలకు సంబంధించిన రైతులకు న్యాయం చేకూరుతుందని వారు వ్యాఖ్యానించారు. ఈ అవకాశాన్ని రైతులందరూ సద్వినియోగపరచుకోవాలని ఆమె ఈ సందర్భంగా రైతులను కోరారు. ఈ కార్యక్రమంలో దేవరకొండ ఆర్డీఓ రమణారెడ్డి, తహసీల్దార్ అంబటి ఆంజనేయులు, వ్యవసాయ మండల అధికారి రెహానా, రెవెన్యూ సిబ్బంది, రైతులు, పలు శాఖల అధికారులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మీరు మిస్ అయితే మళ్ళీ నడుచుకుంటూ పోవాల్సిందే, ఇంకా నడవదు. ఆర్డీఓ ఏమీ చేయలేరు, ఎవరేమీ చేయలేరు. సో దయచేసి ఈ బంగారు అవకాశంని మీకు రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది, మీరు దాన్ని వినియోగించాలి. ఆ బాధ్యత మీదే. మీకు దాహం ఉంటే మీరు బావి దగ్గర రావాలా, లేదా బావి మీ దగ్గరికి వస్తుంది? మీరే రావాలి. ఓకే, సరే, గతంలో అన్యాయం జరిగింది, కొన్ని అవకతవకలు జరిగాయి, మేము కాదనట్లే. అందుకే కదా ఈ కొత్త చట్టం మేము తీసుకువచ్చింది. ఫోర్త్ కేసు ఇది ఏదైతే నేను పార్టీషన్ సూట్ గురించి చెప్పాము, బౌండరీ ఫిక్సేషన్ గురించి చెప్పాము. ఇలా చేస్తే మీకు చాలా మటుకు చాలా కాలం నుంచి నడుస్తున్న కేసెస్ అంతా మీకు సమాధానం దొరుకుతుంది. తర్వాత లాస్ట్ కేసు వచ్చేసి change of nature of land. మీ దగ్గర అంతా ఉండకపోవచ్చు, సరే ఒక వన్ టూ కేసెస్ అయినా పర్వాలేదు. తాతకాలం నుంచి నాది పట్టా ల్యాండ్ ఉండే, పట్టా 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 వచ్చి అని నేను కూడా సాధారణ బైనామాతో కొన్నాము. మధ్యలో సరే నేను ఒక చింటూతో చింటూకి మళ్ళీ నేను అమ్మేశాను. ఇప్పుడు చింటూ ధరణికి వచ్చేసరికి ఆ పట్టా కాకుండా లావణి పట్టా వచ్చేసింది. నా ఇప్పుడు చింటూ ఎలా అమ్మాలి? చింటూ అమ్మలేరు, లావణి పట్టా అంటే అసైన్ ల్యాండ్. సో అలాంటివి కేసెస్లో కూడా ఇప్పుడు మాకు భూభారతి చట్టంలో change of nature of land గతంలో కూడా ఉండే, బట్ అప్పుడు మేము ధరణికి పరిమితి అయి ఉండేవాళ్ళం. ఇప్పుడు భూభారతిలో మేము ఏం చేస్తాం? సరే కలెక్టర్ అప్పుడు ఎలా భూమి, కలెక్టర్ దగ్గర ఉన్నప్పుడు భూమి ఎలా ఉండే పట్టా, కలెక్టర్ మళ్ళీ చింటూకి అమ్మేటప్పుడు ఏముండే పట్టా, మరి సడన్గా లావణి పట్టా ఎలా మారింది?
ధరణి ఉన్నప్పుడు ఎల్ఆర్యూపీ సమయంలో కొన్ని ఇవి చేయడు అలవాటు ఉండే మా వాళ్ళకి, కంప్యూటర్ ఆపరేటర్స్కి వాళ్ళు చేసి ఉన్నారు. మేము దాన్ని అంగీకరిస్తున్నాము, దాన్ని సరిచేసి మళ్ళీ కొత్త పద్ధతిలో అమలు చేస్తామనేది కూడా మీకు మాట ఇస్తున్నాను. ఇలా ఫోర్ ఫైవ్ కేసెస్లో ఆల్మోస్ట్ తొంభై తొంభై తొమ్మిది శాతం వరకు మీ అన్ని రాయి మీ అన్ని కేసెస్ క్లోజ్ అవుతాయి అనేది మేము భావిస్తున్నాం. ఇందాక లక్ష్మ గారు చెప్పినట్లు కొన్ని కార్నర్ కేసెస్ ఉంటాయండి. అసైన్మెంట్ జరిగింది. అసైన్మెంట్లో మేము గతంలో ఎలా చేసేవాళ్ళం, రిజ్వీ సార్ కలెక్టర్ ఉన్నప్పుడు అంటే ఉమ్మడి ఉమ్మడి నల్గొండ ఉండే, దిండికి రావాలి అంటే ఆయనకి చాలా టైం పడేది. సరే, కానీ ఇప్పుడు ఉన్న వెసులుబాటులో మేము ఎంజాయ్మెంట్ సర్వేతో పాటు పహానీతో పాటు మోకా మీద ఎవరు ఉంటున్నారో అది కూడా మేము వెరిఫై చేస్తున్నాము. మీరు కొన్ని ఎవరైతే ధరణి అప్లికేషన్ గతంలో పెట్టిన వాళ్ళకి ఐడియా ఉండవచ్చు. నేను వచ్చిన తర్వాత ఆ ఫలానా రైతులు మోకా మీద ఉన్నారా లేరా అనేది మేము తప్పకుండా చూస్తున్నాము. అది ఎలా నిర్ధారణ అవుతుంది? ఇప్పుడు రమణ గారి ల్యాండ్, రమణ గారు ఆ ల్యాండ్ మీద వెళ్ళి ఆ జియో ట్యాగ్డ్ సర్వేలో ఫోటో దిగాల్సిన అవసరం. ఇప్పుడు రమణ గారిది ల్యాండ్ లేదనుకోండి, మరి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఒప్పుకుంటారా? ఫోటో దిగ్గనియ్యరు. అందుకే ఆ ల్యాండ్ రమణ గారికి రానే రాదు. అందుకే ఇక్కడ చదివిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆపరేటివ్, లీగలీ ఆపరేటివ్ టర్మ్ వచ్చేసి పీస్ఫుల్ పొజెషన్, ప్రశాంతంగా ఉన్ మీరు ఆ మోకా మీద ఉన్నట్టున్నారు. సో ఇది మీ అందరు గమనించాలి అండి. ఆ భూమి నాది, ఆ భూమి వాళ్ళది అనేది నడవదు. కాగితాలతో పాటు మీరు మాకు హద్దు చూపెట్టాలి. కొన్ని కారణాల్లో మీరు హైదరాబాద్ కొన్ని రోజు వెళ్ళి ఉండవచ్చు, ఎవరైనా బయట నుండి వచ్చి కబ్జా చేసి ఉండవచ్చు. ఇలాంటివి కేసెస్లో కూడా మీకు న్యాయం జరుగుతుంది. ఎందుకంటే కాగితాలు మీ దగ్గర, గతంలో మీకు అక్కడ దారి ఉండే, బాట ఉండే, అవి అన్నీ మా రికార్డ్స్తో నిర్ధారణ అవుతుంది. సో మీకు ఇది మేలు జరిగే కార్యక్రమం. దీన్ని మీరు ఒక కేసు పట్టుకొని ఇది మేము కోర్టుకి పోవాల్సి వస్తుంది, అలా చల్లదు భాయ్. Okay, perfect is the enemy of good. అంత వంద శాతం కరెక్ట్ అవ్వాలి అంటే కొంచెం టైం పడుతుంది. బట్ ఉన్న తొంభై తొమ్మిది శాతమైనా మీరు వినియోగించండి. దాదాపు అన్ని ఆరు మోడల్స్లో మీ కేసెస్ కవర్ అవుతాయి. ప్లీజ్ కొంచెం ఈ చట్టం గురించి అవగాహన తీసుకో తీసుకోండి.